నువ్వు కీమ్ కీమ్ అనక తొంభై సార్లు చెప్పింది చెప్పు నీతో ఒక మాట చెప్పాలి కనుక చెప్పు నువ్వు వింటావు అంటే జోతా నువ్వు వినను అంటే చెప్పను ఒకటే మాట వంద మాటలు వద్దు నాకు ఇవన్నీ వింటావా ఒక అరటి పండి తినుకుంటా చూతా ఈ ముడ్డి దగ్గర తేన నువ్వు తీసుకో అవి అక్కడ ఉన్నాయి తీసుకో కనుక నాకు ఒక ఇబ్బంది వచ్చింది కనుక ఏమి ఇబ్బంది చూతా నువ్వు అరటి పండి నువ్వు ఎదమేక్షన్ చేయకు చేతితో తీసుకో ఇగో నిజం చూతా నా జోక్ కాదు కనుక నాకు ఒక ఇబ్బంది వచ్చింది ఆ ఇబ్బందికి ఎలా పరిష్కారం ఎవరు పరిష్కారం జోకులు చేసి నవ్వి సీరియస్ ఇది పిల్లి హాయ్ ఏంది నల్లగుంది నల్లగా ఉంది అనడం కూడా తప్ప ఈ పండు నల్లగా ఉందని పెళ్ళం వదిలేస్తుందా

నాకు తెలియకుండా నేను అన్ని తెలుసుకున్నా అని నాకు తెలియకుండా తరుణ్ బాబుని పిలిపించి ఆ తరుణ్ బాబుతో ఇవన్నీ మార్పించింది అసలు ఏం చెప్తున్నారు అసలు తరుణ్ బాబు కూడా నీ తరపు మళ్ళీ చూడు అసలు మామూలు కమిడి కాదు ఇది నేనేదో మానిటైజేషన్ చేస్తాడు తరుణ్ బాబు నీకంతా అంతా మంచి చేస్తాడు అని నేను అనుకుంటే తరుణ్ బాబు అంత మాట్లాడుతున్నాడు సీరియస్ తరుణ్ బాబు తరుణ్ బాబు నాకే దెబ్బ కొడతావా తరుణ్ బాబు అసలు ఎంత లైట్ పెట్టున్నా మొఖానికి నీ మొఖానికి పెట్టుకోలేదు నా ముఖానికి ఇరవై నాలుగు గంటలు తిండి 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 చూసారా అదుకో కనుక పొద్దున పోయినా బండి మీద కూర్చొని కూర్చొని కుర్చీలో బోరు కొట్టి బోరు కొట్టి ఇప్పుడు ఇంటికొచ్చి తింటారు మధ్యాహ్నం కూడా అన్నం సరిగ్గా తినండి చికెన్ బషీర్ మాస్టర్కెళ్తే చికెన్ మటను చేప వండించేటట్టు తలకాయ కూర మూడింటికి మూడు చీట్లు మార్చానండి ఈ లోపల ఇరవై నాలుగు గంటలు ఏంటో నాకు తెలియదండి మరి మీరు అర్థం చేసుకోండి వాళ్ళు అర్థం చేసుకునేది అర్థం చేసుకుంటారు కానీ నిజంగా చెప్పు నేను మధ్యాహ్నం అన్నం తిన్నాను సరిగ్గా ఇది ఇది బతుకమంది ఇది మా బతుకు ఫోన్లో నా బహుమతి ఎలా పీకేసిందో వాగి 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 నూనె పెట్టుకోకూడదు వీడియో ముందుకు వచ్చినప్పుడు అనుకుంటా వీడియో ముందుకు వచ్చినప్పుడు సరిగ్గా అదే టైంకి ఎందుకు నూనె చేతిలో పడుద్దో తెలియదు నూనె చేతిలో పడుద్ది అది తలకు పడుద్ది నా జుట్టు ఇలా అయిపోయింది నా మొహం ఎండిపోయిన బెండకాయ కనిపిస్తుంది ఇప్పుడు నేను బట్టల మా ఎందుకు కూర్చోబడి ఏం చెబుతావు వెనక పీక్కుంటున్నావు రాచారు నాకు బాధ ఉంది ఆ బాధ ఎందుకు చూతా ఒకసారి విను ఆసారి బ్లాక్ లిస్ట్ లో పెట్టేవాడిని నీ చెవులతో ఒకసారి విను

నా మొఖం నాకే నచ్చట్లా ఎందుకో ఈ రోజు నీ మొక్క నువ్వు వందసారి చూసుకుంటున్నావు నాకు తెలుసు చాలే ఏం బిల్డప్ ఇస్తున్నావు మర్చిచ్చి నేను చూస్తాను నాకు మహా కోపం వచ్చేస్తున్నాను సాయి కోపం ఇప్పుడు కోపం పడే సిచ్యువేషన్ కాదు కనుక బాధపడే సిచ్యువేషన్ నువ్వు ఎవరిని రేపు చేసావు ఎవరిని పాడి చేసావు ఎవరిని గోకేవు చెప్పు చెప్పుకోలేకపోతున్నా ఎలా చెప్పుకోవాలి

బొమ్మతో ఎందుకు కొట్టుకుంటావు కూడా అందరికి అర్థం ఈ బొమ్మతో కట్టుకోవాలమ్ రాయితో కట్టుకోవాలి రాయివనా ఇదే రాయి అనుకుంటా ఈ టైం కి ఈ రాయితో నేను కొట్టుకుంటావు అని నన్ను నేను కొట్టుకో బొమ్మ ఈ బాధ నీతో చెప్తా నాటకం వాడేవో సాహిత్య వీడియో గురించి ఎంత నాటు వాడితే నాకు తెలియచేయడం నిజంగా చూద్దామా మరి చెప్పుకోండి నిజంగా నాకు బాధ అనేది వచ్చింది కనుక ఏ బానా నిజంగా నాకు బాధ వచ్చింది కనుక నువ్వు ఏడుచురవను అసలే బాధలో ఉన్నా నేను ఇప్పుడు ఏడ్చి నన్ను ఏడిపించిన అనుకో తల అద్దంలా పటక్ అంటది చూసారా నేను చాలా తప్పు చేశాను నేను పెంచుకుని చాలా తప్పు చేశానండి బాబోయ్ దయచేసి ఇల్లు రాద్దాం అనుకున్నాడు ఇల్లు లేదు ఏది ఏమీ రాయనండి బాబోయ్ కనకం ఈ టైంలో అన్న నువ్వు నవ్వుతూ నాకు నవ్వి కనకం ఈ ఫోటోలో ఎట్లా నవ్వుతున్నావు అట్లా నవ్వు ఇప్పుడు ఏంటి నీ బాధ ఏంటి నా బాధ ఏందంటే కనకం మళ్ళీ బాధ ఏంటి నువ్వు ఎన్నిసార్లు చెప్తావు నా బాధ ఏంటి అంటే నేను నిజంగా కొట్టేస్తున్నాడు అని చెబుతారు అందరూ నాకు కోపం వచ్చేట చెప్పుకోలేకపోతున్నా ఏంటి రేపు చేసేవాత ఓకేవా లేదా నేను రేపు ఒక మగాడి అసలు నేను ఇలా అసలు నాకు అర్థం రాట్లేదు వీడియోకి ఇంత యాక్షన్ ఉదమ్మ వీడియో కాదు ఏం పట్లే అందరికి లాస్ భయం అందరికి చెప్పుకునే మాట ఇది అందుకనే నేను అందరం ముందు చెప్పుకుంటన్నా పబ్లిక్ లో ఎలా చెప్పుకోవాలంటే నిజం చూస్తున్నా చూడు చెప్పుకోలేక కళ్ళు మూసుకొని చూస్తామా సాయితు నువ్వు ఏమీ ఆడకు ఇదిగో నీకు ఇచ్చుసని ఆడకు ఇంకా ఓకే ఇలానే జరిగింది ఈ పువ్వులా ఉండేవాడిని నా దగ్గరికి వచ్చినప్పుడు అని ఉన్నాడు ఇప్పుడు బెలో నుబ్బుతుంది అలా ఉబ్బేవు పువ్వులా ఉండేవాడిని చివరికి ఎలా అయిపోయినా తెలుసా టాబ్లెట్ లా అయిపోయినా ఏం జరిగిందంటే మ్యాటర్ నువ్వు తాగులే ఎనర్జీ వచ్చింది పువ్వులు ఎందుకు గిట్టేసో అలా తప్పేనా వద్దులేదు పువ్వులు ఎంత నీట్ గా నేను ఇచ్చే చేతికి మళ్ళీ నువ్వు నువ్వు ఒక నాకు ఇలాగ ఇవి సరే ఇంకా చెప్పేస్తా ఇవన్నీ కామెడీలు వద్దు నవ్వులాట వద్దు సీరియస్ ఇది జాబ్ కాదు కనుక సీరియస్ నేను చెప్పేస్తున్నా ఇప్పటివరకు ఏదో చెప్పుకోలేక ఆ బాధని నేను దిగమింగుకుంటూ దాన్ని అలా స్టగ్ చేస్తున్నా కనుక నా మాటను నేను ఫస్ట్ జాబ్ చేసేవాడిగా జాబ్ నీ నేను నేను జాబ్ చేసేవాడిగా ఫస్ట్ నీ దగ్గరికి రాకముందు జాబ్ చేసినంత కాలం మా నాన్న నేమలేదు ఒక మాట కూడా కానీ ఇప్పుడు తెగ తిడతాం ఎందుకు తిడతాను చెప్పానా

అంటే నేను చెప్పిన కాదు నాన్న అది నాకు రెండు నెలలు టైం అన్న అంటే రెండు నెలల్లో పెళ్లి చెప్తారా అంటే అంటే వీడియోలకు పోతున్నాను అంటాడు ఇప్పుడు నేను ఎవరికి చెప్పుకోలేదు బాధ నీకు చెప్పుకున్నావా అంటే నాయన నీకు దండం నీకు నచ్చింది చెయ్యి అంటావు నాకేమో వీడియోలకి పిచ్చి వీడియోలు చేయాలని ఇంట్రెస్ట్ మా నాన్న వద్దు జాబ్ చేయి అంటండు ఇప్పుడు నేను ఎవరికి చెప్పుకోదు కనుక బాధ ఇది బాధ బాధ ఇది వీడియోకి నాకు బాధానం కళ్ళలోంచి నీళ్లు రావట్లేదులే కానీ గుండెలోంచి నీళ్లు వత్తన్నాయి కానీ గుండె నుంచి నీళ్ళు వచ్చేసి ఆ కింద ప్యాంట్ నుంచి అనగా నువ్వు జోకులు చూసాను అనుకో నిజం చూడ పగిలిపోతుందే నిజం చూపడం కళ్ళ చోడు కాదు ఈసారి సారి పగిలేదు ఫ్యాన్ పగిలిపోద్ది జోతున్న ఫ్యాన్ పగిలిపోతే వీడియోలో చెప్తాను నువ్వు మళ్ళీ ఫ్యాన్ పెట్టే వరకు నేను ఎలా హ్యాడ్ ఇప్పుడు ఈ బాధకి సొల్యూషన్ ఏంది కనుకో ఏం చేయాలి నేను నువ్వు గొడ్లు ఇప్పేసుకొని కాలి పైకి పెట్టేసి తపస్ నేమ్ సీరియస్ మేము సీరియస్ గా మాట్లాడుతున్నప్పుడు సీరియస్ గా మాట్లాడు నాకు ఇప్పుడు మెంటల్ దెబ్బ అయిపోతున జోతున్నా జోడు సీరియస్ సీరియస్ ఈపిన్ ఉన్నా జోబ్ అవుతుందా ఇది కార్తీక మాసం ను పట్ల నిప్పేసి పైకి కాలు పెట్టి నువ్వు తపస్ చేయి దమ్ముందా

నువ్వు పెట్టకపోయి పెడతానని చెప్పు పెట్టకపోతే అప్పుడు తిడతాడు ఇప్పుడు తిట్టినా పర్వాలేదు సినిమా తీసి డబ్బులు పోగొట్టును మన తండ్రి కదా తిట్టింది అంతే కదా ఇప్పుడు నా పిల్ల తిట్టింది నా పిల్లలే కదా అనుకుంటాను అమ్మని నేను తిట్టాను సినిమా తీసి డబ్బులు పోగొట్టును ఇంకా వీడియోలు వీడియోలు వద్దు ఆపేసి జాబ్ కి వచ్చి పరంగా అంటాడు నాకేమో నిన్ను తల్లిలా చూసుకున్నా ఎన్ని రోజులు నిన్ను పోవాలని పెట్టలేదు కనుక నేను గుర్తున్నాను అంత అవుతుందా ఎంత యాక్షన్ ఈ వీడియోకి నేను బట్టలు మార్పిచ్చుకోకుండా గ్లాసులు బియ్యం స్టవ్ మే పెట్టకుండా ఇంత యాక్షన్ వీడియో అవసరం అంటవా ఇది రాకేష్ మాస్టర్ గుర్తుండదు ఇది రాకేష్ మాస్టర్ గుర్తు పెట్టు రాకేష్ మాస్టర్ నువ్వు రాకేష్ మాస్టర్ అన్నావు కాబట్టి వదిలేసిన లేకపోతే దాన్ని ఇప్పుడు ముక్కలు ముక్కలు చేసేవాడి నాకు అంత అంత కోపంలో ఉన్నా నేను ఇప్పుడు అంత కోపంలో ఉన్నా నేను ఇప్పుడు తెగిపోద్ది షర్టు చినిగిపోయింది ఇప్పుడు ఇప్పుడు బాగా తాసులుదారి అత్తాడు నీకు కోటింగు తరుణ్ బాబు కూడా అసలు ఎందుకు అలా యాక్టింగ్ పంపారు తరుణ్ బాబు కూడా మోసం చేసిండు అన్నం తరుణ్ బాబు కూడా మోసం చేసిండు అది నా మనసుకు తెలుసు తరుణ్ బాబు ఏమండి లాగ్ మార్పిచ్ చేసనేంటి వీడు ఎప్పుడైనా కొట్టుకుంటాడేమే లాగ్ మార్పిచ్ చేసను అనవసరంగా పాపం లాగ్ మార్చాడండి వీడు మళ్ళీ వీడు మళ్ళీ చూసి శివమణి శివమణిని మోసం చేసనో తరుణ్ బాబు తరుణ్ తరుణ్ బాబు నీ యాక్టింగ్ అండి చూస్తనే లేక మనం ఎలా మోసం చేయాలి అనిపిస్తా తరుణ్ బాబు తరుణ్ బాబు నిన్ననట్లేదులే నా గుండెలో నీ ఫోన్ నెంబర్ కూడా నాకు చూపించాల్త నీ ఫోర్పోయినబ్రో తీసుకో ఫోన్ నెంబర్ ఏముంది అక్కడ ఏమీ లేదు పద తీసుకో ఫోన్ పే కాదు ఇప్పుడు నాకు ఇష్టం నేను జాబ్ చేయాల్సి వస్తుంది రా అప్పటినుంచి నేను జాబ్కి వెళ్ళిపోతున్నాను క్షమించండి ఇంకా నేను వీడియోలలోకి రాదు నువ్వేనండి బాబు మీరందరూ ఏడవక్కెళ్ళే దండి విడింగ రేపించింది జాబ్కి వెళ్ళిపోతుందంటే ఒక్క వీడియో ఒక్కలే అంతే కదా అంతే కదా మరి నువ్వే కదా నిపేయనావు ఇవన్నీ మచ్చలే నిన్న లేద్ది నీ దగ్గరికి ఫేస్ ఎప్పుడు చూడలేదు ఎన్ని మచ్చలేంటి నాకు మళ్ళీ నాకు చిన్నప్పుడు పొంగు చెప్పింది అన్ని మచ్చలే నీకు మచ్చలేంత వచ్చింది దేవుడు నీ కొడుకు పంపించాలని మచ్చలు పెట్టి పంపించి ఇందాక అక్కడ అలాగే అంటున్నారండి అమ్మ కొడుకు అంటున్నారండి పెంపుడు కొడుకు అనట్లేదు ట్రైన్ లో అలాగే మీ బుద్ధులు వచ్చినాయి మీ వాగుడే వచ్చింది అంటారండి నా మాట అబద్ధం మీద అడగని వాడు కూడా ఉన్నాడు అయ్యో అయిపోయిందమ్మా ఇంక నేను వెళ్ళిపోవచ్చా నేనంత బాధలో ఉంటే నువ్వు కామెడీలు చేస్తాను వెళ్ళిపోవచ్చా అంటా అంటే ఇంక ఇప్పటి ఇప్పటి వరకు వీడియోలు మింగిండు మింగుండు ఇంకా మింగడం వదిలేస్తాడు పోనీలే అని నువ్వు నన్ను నాకు శిక్ష వేస్తాను కదా నేను ఎంత యాక్టింగ్ గా నేను అనుకోలేదండి ముందులోని ఏం చెబుతున్నా నేను ఇంకా రాలేకపోతున్నా మీ ముందుకి ఇక పైన అనుకుంటున్నా అబ్బాయ్యా నా ప్రశాంతంగా ఉన్నాయండి గుండ్లు తాపీగా ఉన్నాయి మీరు అందరూ అన్న మాటలకి నాకు చూట్లేడిపోతున్నాయండి ఇక్కడ ఏం కొట్టలేదు ఐదు వేలు ఇవ్వండి ఐదు వేలు ఇవ్వండి ఐదు వేలు సరుకులు కొట్టారు రేపు బిల్లు బిల్లు చెబుతాను మీకు సరుకులు రేపు కొంటావా

నా బాధ చెప్పుకుంటా బాధ ఒకరితో పంచుకుంటూనే పోద్దంట కనుక అలా నేను నీతో పంచుకుంటున్నా కనుక నా బాధను అర్థం చేసుకో తల్లిలా బిడ్డ మంగళ షాపు లేకుండా కటింగ్ ఏసుకున్నాడండి కత్తిరితో ఇలానేసుకుంటున్నాడు సీతా నగరం లో మంగళ షాప్ ఎక్కడ ఉందో తెలియదు నాకు అబ్బా పెట్టి కట్ చేసుకున్నా తో నా గంట సీతనగరని అంత లాగేసుకున్నాడండి ఇలా గుప్పుడు మా వానరు గారు కూడా నవ్వుతున్నారండి అయ్యో బాబు సీతనగరం మొత్తం ఇబ్బంది నుంచి తింగరావిడా

గుండ్లు బాధ నువ్వు వెళ్ళిపోతా అండి ఎప్పుడు తిట్టినోడు తిట్టకుండా తిడతారు నిజమైన ఏడబో కొడుక నువ్వు అలా అంత ఉద్యోగానికి వెళ్ళిపోతాండి రోజు నన్ను ఎవరు పలకరిద్దరు కొడుక చాయిట్టు నన్ను ఎవరు పలకరింతరు నువ్వు దినకంత్రి ఉంటే నేను తినకంత్రి దాన్ని అర్థమైందా నేను చేస్తాను అలా యాక్టింగ్

వీడియోలు చేస్తే నాకు మంచి లైఫ్ వచ్చింది కానీ ఆ లైఫ్ ఈ పౌడర్ లా అయిపోయింది ఏం చేయలేను ఓకేనండి బాయ్ అండి వీలైతే మళ్ళా నేను మిమ్మల్ని కలుస్తానండి మాటలో బతికుండగా నమ్మకుండా ఎవరో కూడా అట్లానే వీడియోలు చేయకుండా నేను ఉండను వీడియోలు చేస్తా అంటే ఎక్కువగా ఎక్కువగా వాళ్ళకి ఏమీ లేదు అంటే ఒకవేళ చెప్పలేను చెయ్యొచ్చు చెయ్యలేకపోవచ్చు కూడా ఇప్పుడు పొద్దున పదింటికి పోయి జాబ్కి సాయంత్రం ఎప్పుడో ఆరున్నర ఏడు అవుద్ది మళ్ళీ అక్కడి నుంచి ట్రాఫిక్లో పడి ఇంటికి వచ్చేలోకి ఎనిమిది అవుద్ది దీన్ని పడుకునే లోపు తొమ్మిది అవుద్ది ఇంకెక్కడ టైం ఉంటుంది టైం ఉండదు ఒకవేళ ఉంటే ఆదివారం ఒకవేళ జాబ్ టైమింగ్స్ అడుగుదాం అనుకుంటున్నా కొంచెం అంటే ఒక పదింటి నుంచి ఐదింటి వరకు అట్లా టైమింగ్స్ దొరికితే కంటిన్యూగా వీడియోస్ అందిస్తా లేదంటే లేదు ఒకవేళ మా నాన్నని కన్ఫ్యూజ్ చేస్తా నాన్న ఇట్లా కాదు వీడియోలు చేస్తే మంచి లైఫ్ ఉంటుంది చేసుకుంటా కొన్నాళ్ళు నాకు టైం ఒక రెండు మూడు నెలలు టైం తర్వాత జాబ్ చేసుకుంటా అని చెప్తా ఒకవేళ మా నాన్న కన్ఫ్యూజ్ అయ్యి సరేలే చెప్తున్నాడు కదా ఏందో వీడు ప్రయత్నించనిలే అని చెప్పి మా నాన్న అవకాశం ఇస్తే రెగ్యులర్గా వీడియోలు చేస్తా లేదు వద్దులేరా వీడియోలు అని అంటే ఇక ఆయన మాటని గౌరవించి జాబ్లో జాయిన్ అవుతా అది ఏ విషయం ఇంకా కన్ఫామ్ నేను చేసుకోలేదు ఆయనతో ఇంకోసారి మాట్లాడతాను ఒకవేళ ఓకే అయితే వీడియోస్లోకి వస్తా లేదంటే వీడియోలు కొంచెం తక్కువ తక్కువగా కనిపిస్తుంటాను ఏమనుకోవద్దు దయచేసి ఈ విషయం సీరియస్ జోక్ కాదు అంటే కొంచెం కామెడీ చేసుకుంటూ నవ్వుకుంటూ ఈ విషయం చెప్పిన అంటే నేను ఎక్కువగా మిమ్మల్ని నవ్విస్తూ ఉన్నా కదా కామెడీ చేసుకుంటూ కనకం కనకం అంటూ అందుకని ఆ వేలో అయితే ఈ విషయం మీద షేర్ చేసుకున్నా ఓకేనండి ఈ విషయం గురించి నేను మళ్ళీ షేర్ చేస్తాను ఇప్పుడైతే జాబ్ ఎత్తుకుంటున్నాను ఆ జాబ్ కన్ఫామ్ అయ్యి టైమింగ్స్ తక్కువ అయితే ఎక్కువగా వీడియోస్ పెడుతూ ఉంటా లేదు మన అన్న అవకాశం ఇస్తే ఇంకా ఎక్కువగా కనిపిస్తూ ఉంటా ఓకేనండి బాయ్ అండి చాలా ఎక్కువ టైం అయిపోయింది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తా బాయ్